రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవికంగా ఉండాలని, గొప్పలకు పోయి రాష్ట్రాన్ని అప్పులపాలు చేయవద్దని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవికంగా ఉండాలని, గొప్పలకు పోయి రాష్ట్రాన్ని అప్పులపాలు చేయవద్దని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఆయన స్పందిస్తూ, గత బీఆర్ఎస్ పాలన వల్ల రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా మారిందని, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని తెలిపారు. ప్రభుత్వ బడ్జెట్లలో యూనివర్సిటీలలో మౌలిక సదుపాయాల కోసం కేటాయించిన 500 కోట్లు ఏ మేరకు సరిపడవని, ప్రతి యూనివర్సిటీకి 300 కోట్ల నిధులు కేటాయించి ఉన్నత విద్యా ప్రమాణాల పెంపుకు కృషి చేయాలని, కొత్తగా గురుకుల భవనాలే నిర్మాణం కాకుండా అద్దె భవనాల్లో కొనసాగుతున్న సంక్షేమ హాస్టల్స్కి కూడా సొంత భవనాల నిర్మాణానికి కృషి చేయాలని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు 5,500 కోట్లు ఉన్నాయని, వెంటనే వాటిని విడుదల చేసి విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూడాలని సూచించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు కృషి చేసి ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి మొదట ప్రాధాన్యత ఇవ్వాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకై జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కోరారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కు 300 కోట్లు కేటాయిస్తామని హామీ ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా దీనిపై దృష్టి సారించాలని కోరారు. గత ప్రభుత్వం ప్రభుత్వ దవాఖానాలను దివాలా తీయించారని, ప్రస్తుత ప్రభుత్వం హేతుబద్ధమైన చర్యలు తీసుకోవాలని కోరారు. వ్యవసాయ రంగానికి నిధుల కేటాయింపులో కోత విధించవద్దని, పెండింగ్ ప్రాజెక్టుల పూర్తి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.